గోరుచిక్కుడు లేదా క్లస్టర్ బీన్స్ అంటారు. ఈ కూర తయారు చేసే విధానం ముందరగా మనం క్లీన్ చేసుకుని ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ కూరని చేసుకోవాలంటే ముందర మనం ఈ ముక్కల్ని ఒక బౌల్లోనో దేంట్లోనో వేసుకుని మనం కుక్కర్లో పెట్టి ఉడికించుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది కూర. ఈ కుక్కర్లో పెట్టేప్పుడు ముక్కలు డైరెక్ట్గా వేసేయచ్చు, మనం వాటర్ కూడా ఏం పొయ్యక్కర్లేదు. ఇట్లా డైరెక్ట్గా ఉడికిచ్చేసుకోవాలి వాటర్ లేకుండా. గోరుచిక్కుడు కూరకు ముందర మసాలా రెడీ చేసుకోవాలి. ఈ మసాలాకి ఓ కప్పు చిన్న కప్పుడు పల్లీలు, పచ్చివేనండి, ఇవేం వేయించక్కర్లేదు. ఒక కప్పుడు నువ్వుల పప్పు, ఒక 2 స్పూన్లు ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక 2 మిరపకాయలు. ఇవన్నీ మిక్సీగా మెత్తగా పొడి చేసుకోవాలి. మిక్సీ చేసుకుని ఈ విధంగా పొడి రెడీ చేసి పెట్టుకోవాలి. బాగా పొడి అయింది మెత్తగాను. ఇప్పుడు ఒక 2 పచ్చిమిరపకాయలు, ఓ చిన్న ఇంత అల్లం ముక్క అండి, ఇంత అల్లం ముక్క చిన్న ముక్కలు చేసుకుని కొద్దిగా కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోవాలి. ఒక 3 టమాటాలు కూడా ఇలా ముక్కలు కట్ చేసుకుని ఈ అల్లం పచ్చిమిరపకాయ మిక్సీ చేసుకున్నాం కదా కచ్చాపచ్చాగాను, దీంట్లో వేసి మళ్ళీ ఇది కూడా మంచిగా మిక్సీ చేసేసుకోవాలి. టమాటాలు కూడా ఈ విధంగా మిక్సీ చేశాను, బాగా ప్యూరీ రెడీ అయింది. ఇప్పుడు కూరకి పోపు వేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్లు నూనె వేసుకోవాలి. ఒక స్పూన్ మినపప్పు, ఒక సగం స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక స్పూన్ శనగపప్పు. పోపు వేగింది, ఇందులో కరివేపాకు వేసుకోవాలి.
ఇప్పుడు టమాటా ప్యూరీ చేసుకున్నాం కదా, టమాటా ప్యూరీ అల్లం పచ్చిమిరపకాయ రెండు కలిపింది. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మసాలా పొడి మనం రెడీ చేసుకున్నాం కదా, ఆ మసాలా పొడి పల్లీలు, నువ్వులు అదీను ఒక 4 స్పూన్లు పొడి వేస్తున్నాను. ఇది కొద్దిగా వాటర్ పోసి ఇలా కలుపుకోవాలి, ఎందుకంటే ఉండలు లేకుండా ఉంటుంది. పొడి డైరెక్ట్ వేస్తే ఉండలుగా ఉంటుంది, అందుకని ఇలా కలుపుకుంటే మనకి ఉండలు లేకుండా ఉంటుంది. ఇది కూడా ఈ మసాలా పేస్ట్ కూడా బాగా ఉడుకుతుంది. దీంట్లోనూ పచ్చివాసన పోయేదాకా ఇవన్నీ ఉడికించుకోవాలి, బాగా ఉడకాలి. ఇందులో పసుపు, కొద్దిగా ఇంగువ, కొద్దిగా కారం, కూరకి సరిపడ ఉప్పు. బాగా ఉడుకుతోంది. మనం వేసిన మసాలా పొడి, టమాటా పేస్ట్ మొత్తం అంతా అన్నీ ఉడుకుతున్నాయి. ఇప్పుడు మనం కుక్కర్లో ఉడికించుకున్న ఈ అరకిలో గోరుచిక్కుడుకాయ ముక్కలు ఇవి కూడా బాగా ఉడికాయి. ఇవి కూడా ఇందులో వేసేయాలి. ఇందులో వచ్చిన వాటర్ ఏమీ వడకట్టలేదు, ఈ వాటర్తోనే పోసేసుకుంటున్నా, కూరలోకి సరిపోతుందండి. బాగా ఉడుకుతోంది, అన్నీ మిక్స్ అయ్యి. మనం మసాలా పొడి వేసాము, టమాటాలు అన్నీను, అల్లం పచ్చిమిరపకాయ పేస్టు అన్నీ కలిపి బాగా మిక్స్ అయ్యి ఉడుకుతోంది. బాగాను దగ్గర పడుతోంది. ఇలా దగ్గర పడుతుంటే ఇంకొద్దిగా దగ్గర పడితే కనుక మనం తీసేయచ్చు. ఇలా బబుల్స్ కూడా వస్తున్నాయి బాగాను. గోరుచిక్కుడు కూర మసాలా వేసి గోరుచిక్కుడుకాయ కూర రెడీ అయింది. మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుని రెడీ పెట్టుకోవాలి సర్వ్ చేసుకునేందుకు.
ఈ కూర మనకి కొద్దిగా గ్రేవీగాను ఉంటుంది, రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుందండి, రెండిట్లోకి బాగుంటుంది. చాలా గుమగుమలాడుతూ మంచి వాసన వచ్చి మనకి ఇంగు వాసన, పల్లీలు, నువ్వుల పప్పు అన్నీ వేసాం కదా, చాలా రుచిగా ఉంటుంది కూర. గోరుచిక్కుడుకాయ గ్రేవీ కూర రెడీ అయింది. ఇది మనం రైస్లోకి సర్వ్ చేసుకోవచ్చు, మళ్ళీ చపాతీల్లో కూడా సర్వ్ చేసుకోవచ్చు అండి. చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.